నేటి ఆధునిక కాలంలో యువత క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల్ని ప్రోత్సహించడం చాలా ముఖ్యమని కలెక్టర్ కె మాధవీలత, ఎంపీ మార్గాని భరత్ రాములు పేర్కొన్నారు. స్ధానిక ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర జిల్లా స్థాయి క్రీడలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ ప్రస్తుత ఆధునిక కాలంలో యువతకు శారీరక శ్రమ తగ్గి మొబైల్ ఫోన్లు వంటి వాటిపై ఎక్కువగా దృష్టి సారించడం జరుగుతోందని అన్నారు. శారీరక శ్రమ తగ్గి ఊబకాయం వంటి ఆరోగ్య సమస్యలు చిన్నప్పటి నుండి వస్తున్నాయి తెలిపారు. నేటి ఆధునిక కాలంలో యువత ప్రతి ఒక్కరూ చురుకుగా క్రీడల్లో పాల్గొనాలని కోరారు.
కోర్టు దగ్గర ఇన్ఛార్జ్ చేసుకున్నట్టు మన వ్యాయామ ఉపాధ్యాయులు అయితే మీరు అక్కడ టీమ్స్ రెడీ చేసి ఉంచండి. ఖోఖో అనంతరం కబడ్డీ, కబడ్డీ తర్వాత వాలీబాల్. ఈ ఆకాష్ గారు బీ రెడీ. హలో హలో, ఆ కోర్టు మీరు ఇన్ఛార్జ్ చేసుకున్నటువంటి మన వ్యాయామ ఉపాధ్యాయులకు చేయవలసింది ఏంటంటే ఖచ్చితంగా ఆ ప్లేయర్స్ లైన్అప్ చేయించి వాళ్ళ ఐడి కార్డ్స్, వాళ్ళ ఎంట్రీ ఫామ్స్ ఒకసారి సిద్ధం చేసుకోండి. రెగ్యులర్ మ్యాచెస్ కనుక ఐడి కార్డ్స్ ఒకసారి చెక్ చేసుకుని మనం చేయడం కరెక్ట్. రెండు టీమ్స్ని ఈరోజు అతిథులు వారిని పరిచయం చేసుకుంటారు. ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ధనరాజ్ గారు, అదేవిధంగా సురేష్ గారు.
ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే
సెంటర్ ఫైవ్ అంటారు.
మనము ఎందులోనూ తక్కువ కాదు, యూత్ అన్న వాళ్ళు ఎందులోనూ తక్కువ కాదు. మనకి ఇండిపెండెన్స్ వచ్చి 77 ఇయర్స్ అయినప్పటికీ కూడా భారతదేశము ఆల్మోస్ట్ పాపులేషన్లో చైనాతో మ్యాచ్ అవుతూ నంబర్ 1 ప్లేస్లో ఉంది. కానీ when it comes to the sports number 1 స్పాట్లో ఉన్నామా? లేము. మనం అందరం కూడా ఆలోచన చేయాలి, ఎస్పెషలీ ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఎందుకంటే మన దగ్గర టాలెంట్ అనేది కొదవేం లేదు. ఎస్పెషల్లీ ఇండియాలో టాలెంట్, అన్టాప్ టాలెంట్ చాలా ఉంది, రూరల్ ఏరియాస్లో చాలా ఉంది. మరి ఇలాంటి టాలెంట్ని ట్యాప్ చేసి సానబెట్టి వీళ్ళని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని అంటే దాని ప్రోయాక్టివ్ మెజర్స్ తీసుకోవాల్సింది గవర్నమెంట్స్. ఇవాళ ఎంత బాధాకరం అంటే ఒలింపిక్స్లో చూస్తే మనకి మెడల్స్ రావడమే గగనం.
మొత్తం నాకు తెలిసి మోర్ దెన్ 300 మెడల్స్ ఉంటాయి. గోల్డ్ 300, సిల్వర్, బ్రాంజ్ అట్లా చూస్తే 900 మెడల్స్ ఒలింపిక్స్లో ఉంటాయి. ఒలింపిక్స్లో ఉన్నప్పుడు మనకి ఆ ఒలింపిక్స్కి పార్టిసిపేట్ చేయడానికి మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయలేకపోయారు? ఇప్పుడు రీసెంట్గా ఒక 4-5 సంవత్సరాల నుంచి కూడా కొంత యాక్టివ్ అయ్యి మరి ముందుకు వెళ్తున్నాం. నేను కూడా పార్లమెంట్లో కూడా మాట్లాడాను. పార్లమెంట్లో స్పోర్ట్స్ మినిస్టర్, స్పీకర్ అందరూ ఉంటుండగానే చెప్పాను, it's a crying shame for the country when we are on the top in the population list, why can't be on the top on the global pedestal? India ఎందుకు నెంబర్ 1 స్పాట్కి రాలేదు? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఉసేన్ బోల్ట్ ఉన్నాడు. ఉసేన్ బోల్ట్ 100 మీటర్స్లో నెంబర్ 1. మన దగ్గరే అది బుల్ మీద పరిగెట్టేది రన్ ఏదో ఉంది. అది చూస్తే శ్రీనివాస్ గౌడ అని ఒక వ్యక్తి కర్ణాటకలో ఏదైతే ఉసేన్ బోల్ట్ మార్క్ చేసిన స్పీడ్ ఉందో దానికన్నా ఇంకా అధిగమించి స్పీడ్లో పరిగెత్తిన వ్యక్తి. కింద కాలుకి చెప్పులు లేవు, షూస్ లేవు, ఏం లేవు. మరి అంత టాలెంట్ ఉన్నప్పుడు మనం ట్యాప్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్స్ పైన ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక ఇంటర్నేషనల్ స్టేడియం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న ఇండోర్ స్టేడియం రావాల్సిన అవసరం ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న అథ్లెటిక్ ట్రాక్ రావాల్సింది ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న ఒలింపిక్ స్టాండర్డ్స్తో ఉన్న స్విమ్మింగ్ పూల్ రావాల్సిన అవసరం ఉంది. ఈ చిన్నగా వదిలే సమస్య లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం కాబట్టి ఆయన కూడా యంగ్స్టరే. మొత్తము ఆంధ్రప్రదేశే ఒక రోల్ మోడల్ సెట్ చేయనుంది రానున్న రోజుల్లో అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మాలాంటి యూత్ అందరం కూడా మీకు ఎప్పుడు కూడా ఎంకరేజింగ్ గా ఉంటాం. నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లేదానికి మేము అందరం కూడా ముందరుంటాం.
Of applause. వాళ్ళని మనము చూసి, వాళ్ళని ఈరోజు మనం ఐకాన్స్గా ఎందుకు అనుకుంటున్నాం, ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకుంటున్నాం. ఎందుకంటే వీరందరూ కూడా చాలా బాగా ఆడి, ఏం ప్లేయర్ అమ్మ? Volleyball player Lalitha Devi, Aishwarya is a football player. Next Balaji, Shivaji.
Shivaji lawn tennis player. అంటే వీళ్ళ ముగ్గురు కూడా మన జిల్లా నుంచి ఇంత మంచి ప్లేయర్స్ని మనం తీర్చిదిద్దుకున్నాము, ఇంత మంచి ప్లేయర్స్ మనకి నేషనల్ లెవెల్లో ఉన్నారు అంటే మన ముఖ్యమంత్రి గారు కూడా చాలా టాలెంట్ ఉంది మన పిల్లల్లో కూడా, ఆ టాలెంట్ని మనం వెలికి తీయాలి. ఇప్పుడు ఏమైపోయింది, అందరు కూడా కొంచెం ఖాళీ టైం దొరికితే ఫోన్లో పట్టుకొని గేమ్స్ ఆడడం మొదలైంది. ఇప్పుడు మీరు అందరు కూడా ఎంత బోరింగ్గా కూర్చొని ఉన్నారు. అదే మీరు ఇంట్లోనో ఎక్కడన్నా ఈ ప్రోగ్రామ్ ఉన్నిందనుకో, మీ చేతిలో ఫోన్ ఉన్నిందనుకో ఏం చేస్తారు? మేము మైక్లో మేము మాట్లాడేది మాట్లాడుతూ ఉంటాము, మీ చేతిలో ఫోను గేమ్ ఆడుతూ ఉంటారు. ఈ మధ్యనే జగనన్న ఆరోగ్య సురక్ష పెట్టాం. అక్కడ వెళ్తే చాలా మందికి మనకి డయాబెటీస్ కానీ బీపీ కానీ ఇది ఉంటా ఉంది. ఎందుకు అంటే స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది అన్నారు. స్ట్రెస్ ఎందుకు ఎక్కువ అవుతుంది? స్ట్రెస్ని మనం ఎలా డీస్ట్రెస్ చేసుకోవాలి? Physical activity. So ఈ ఫిజికల్ యాక్టివిటీ అనేది మనం ఇన్కల్కేట్ చేయాలి ఒక హాబీ లాగా అనే ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని, and at the same time మనలో ఉన్న హిడెన్ టాలెంట్ని బయటికి తీసుకొచ్చి మంచి ప్లేయర్స్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ అనేది రూపొందించడం జరిగింది. అండ్ ఆ ప్లేయర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇలా ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా మనం జిల్లాలో ఐడెంటిఫై చేయడం జరిగింది. స్థాయిలో జరుపుకున్నాం, నియోజకవర్గ స్థాయిలో జరుపుకున్నాం. అండ్ జిల్లా స్థాయిలో 62 మ్యాచెస్ని మనము ఇప్పుడు షెడ్యూల్ చేసుకున్నాం ఈ రోజు నుంచి. అంటే ఇన్ని మ్యాచెస్ కండక్ట్ చేసింది ప్రజల కోసమే. ఇదేమి ఒక ఫ్యాన్సీ ప్రోగ్రామ్ లాగా కాదు, it is a part of the government scheme అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ప్లేయర్స్ అందరు కూడా 1,77,000 మంది ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా జిల్లాలో విన్నర్సే. Because అంత ముందుకి వచ్చి మేము గేమ్స్ ఆడతాము అని చెప్పి వాళ్ళందరూ ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జిల్లా అధికారులు అందరూ కూడా, జేసీ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మిగిలిన జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, ముఖ్యంగా సచివాలయం ఎంప్లాయీస్, వాలంటీర్స్, అండ్ వాలంటీర్స్లోనే మనం అంపైర్స్లో కూడా సెలెక్ట్ చేస్తాం, అంపైర్ వాలంటీర్స్ వారందరికీ కూడా, అండ్ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వారందరూ కూడా సహకారం అందించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి ఫిజికల్ యాక్టివిటీని మీ డే టు డే యాక్టివిటీలో ఒక భాగంగా చేసుకోండి. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, లావు సన్నము అనేది కాదు, ప్రతి ఒక్కరు కూడా ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి అంటే మనం ఫిజికల్ యాక్టివిటీస్ని మన హాబీగా తయారు చేసుకొని డేలో దాన్ని మనము ఒక యాక్టివిటీగా పెట్టుకోవాలి. అందరు కూడా హెల్దీగా ఉండాలని కోరుకుంటూ, and I wish all the best. District teams ఎవరైతే ఇందాక అడిగితే జగ్గంపేట నుంచి వచ్చారు అని అన్నారు. సో జగ్గంపేట నుంచి వచ్చిన మీకు, గోకవరం నుంచి వచ్చిన, ఇంత ఇంత దూరాల నుంచి వచ్చిన వారందరికీ కూడా అందరు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయాలి. So I wish all the best. Every player, 1.77 lakh players who have enrolled, all are the winners, and I wish you all the best. Thank you.